డైలీ వేర్ లో ఫ్యాన్సీ బుట్ట చేతులు వస్తుంది, చీప్ ఐటమ్ ఉండదు. ఇది చూడండి కాటన్ ఫ్రాక్
ఓకే, మంచి క్వాలిటీగా ఉన్నాయండి. Three colours
man madam showroom item ఇది. బుట్ట చేతులు
చాలా బాగుంది. ఇది వెస్ట్రన్ వేర్ బాగుందండి. ఇది పట్టులో వచ్చిందండి.
ఇది ఎట్లా కట్టుకోవాలి అట్లా. ఇది butter hands madam.
Birthday frock
ఇది పెద్ద సైజ్ వర్క్ చూడండి,
వర్క్, హెవీ వర్క్ వచ్చింది.
సూపర్ నడుస్తుంది.
ఇది విత్ బెల్ట్ వచ్చింది.
పైన డెనిమ్ జాకెట్ వస్తుంది చూడండి, net glass piece size all size jeans లోపల ఇన్నర్.
బాగుంది, ఇది కూడా బాగుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Vijayawada Tarapet Vastralatha back side Seshamahal ప్లాజాలో మమతా గార్మెంట్స్కి వచ్చాం. ఇక్కడ ఆల్ గాళ్స్ వేర్ హోల్సేల్గా సేల్ చేస్తారండి. ఎవరైనా మంచి క్వాలిటీలో సేల్ చేయాలి అనుకున్న వారికి మంచి క్వాలిటీలో పెద్ద పెద్ద మాల్స్లోని షోరూమ్స్లో సేల్ చేసే క్వాలిటీ ఇక్కడ ఉంటుందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చు. ప్రతి మోడల్స్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. నేరుపై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, కొరియర్ కూడా ఉంది. ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఫోన్ నెంబరు, లొకేషను, పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఫ్రాక్స్ మోడల్ చూద్దాం రండి.
మేడం మా shop address Mamta garments, back side Vastralatha complex, Seshamahal plaza, Tarapet, Vijayawada.
Okay,
Railway station platform number ten నుంచి వాకబుల్ డిస్టెన్స్. నా దగ్గర ఐటమ్ ఫ్రాక్ ఉంటుంది, upcoming marriage season and daily wear summer summer collection ఉంటుంది. సైజ్ సిక్స్టీన్ నుంచి ఫార్టీ వరకు ఉంటుంది. సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ అంటే వన్ టూ త్రీ వస్తుంది.
ఓకే.
తర్వాత సైజ్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్, అది age group four to ten. తర్వాత thirty four, thirty six, thirty eight, forty, అది ఇలెవెన్ నుంచి పద్నాలుగు సంవత్సరం వరకు అనుకోండి. ఫస్ట్ నేను కాటన్ ఫ్రాక్ చూపిస్తాను.
అంటే స్టా మీకు కిడ్స్ వేర్ లో వన్ ఇయర్ నుంచి థర్టీన్ ఇయర్స్ బేబీ వరకు ఆల్ kids wear ఉంటుంది.
Only specialist girls kids wear show,
kids wear లో only girls item.
girls item, only girls item.
Okay, video call item చూపిస్తారా?
ఆ వీడియో కాల్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇంకా వాట్సాప్
ఇంకా ఇంకా ఏమైనా డిజైన్స్ క్యాటలాగ్ వాట్సాప్ లో పెడతారు.
అది అన్ని ఫెసిలిటీ ఉంది. వాళ్ళు కాల్ చేస్తే అన్ని ఫెసిలిటీ ఉంది, కాల్ చేయాలి.
ఓకే అండి, ఓకే అండి.
ఇంకా ఒకటి ఓన్లీ హోల్సేల్ మేడం. హోల్సేల్ అంటే అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి, ఆరు పీస్ తీసుకోవాలి.
బండిల్ టు బండిల్ తీసుకోవాలి. Okay,
twenty two నుంచి థర్టీ టూ, ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్, సిక్స్ పీస్ అట్లా. ఒక పీస్ ఒక పీస్ రెండు పీస్ నేను ఇవ్వము.
no retail.
Only wholesale, only reseller కి ఇస్తా, No retail.
Okay okay, no retail.
అసలు రిటైల్ ఉండదు.
Okay అండి,
ఏది అన్నా బండిల్ టు బండిల్ వస్తుంది. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ ఆరు పీస్ వస్తుంది అట్లా.
ఓకే అండి.
ఫస్ట్ కాటన్ ఫ్రాక్ చూపి. ఇది cotton frock, size sixteen eighteen twenty, age group one two three అట్లా Three colour వస్తుంది.
One two three.
వన్ టూ త్రీ అట్లా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఈ దీనిలో చూడండి డిజైన్స్,
వాటిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఓ
దీనిలో కాటన్ ఫ్రాక్ లో నైన్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
నైంటీ రూపీస్ నుంచి.
నైన్టీ నుంచి స్టార్ట్ ఉంది కాటన్ ఫ్రాక్.
ఓకే, ప్రీమియం క్వాలిటీ ఉంది. Cotton frock ninety rupees starting. వీటిలో లైట్ చార్ట్, డార్క్ చార్ట్, అన్ని చార్ట్లు ఉన్నాయి.
ఇది దీనిలో డైలీ వేర్ లో ఫ్యాన్సీ ఐటమ్. బుట్ట చేతులు వస్తుంది, వర్క్ వస్తుంది చూడండి. వర్క్
అవును,
కింద లైనింగ్, కుచ్చల్ కుచ్చల్ ఫోర్ ఫోర్. ఇది కూడా quality one main madam, quality madam,
cotton కాటన్లో వచ్చింది. మొత్తం ఫైవ్ లేయర్స్ వచ్చాయి.
main quality madam. అట్లా
మంచి అంటే మీరు మెయింటైన్ చేసేది ఏంటంటే మెయిన్ క్వాలిటీ.
క్వాలిటీ. ఇది three piece three colour.
Okay, three colours.
ఇది చూడండి, విత్ దుపట్టా వస్తుంది, త్రీ కలర్. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది, విత్ వడ్డానం వస్తుంది, త్రీ కలర్.
ప్రతి దాంట్లో త్రీ కలర్స్ ఉంటాయండి.
ఇది చూడండి,
ఓకే,
విత్ బుట్టా చేతులు, బ్యాక్ సైడ్ బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ ప్రింట్, వర్క్ చూడండి, నీట్నెస్ వర్క్ ఉంది with three colour.
అవును, Three colours.
ఇది చూడండి,
ఏ ఇది ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుందండి?
ఇది madam size eighteen twenty twenty two, age group one two three.
One two three ఇలా బండిల్లో ఆరు వచ్చి ఆరు పీసులు మూడు సైజులు వస్తాయండి.
తర్వాత ఆరు పీస్ తీసుకోవాలి, మూడు సైజులు వస్తాయి.
ఓకే ఓకే,
తర్వాత పెద్ద సైజు వస్తాయి, ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్.
ఇదే డిజైన్లో పెద్ద సైజు కూడా ఉంటుంది. ఓకే అండి.
ఇది చూడండి, బ్యాక్ సైడ్ ప్రింట్, మూడు కలర్ చూడండి, త్రీ కలర్ Three colour.
ఓకే, త్రీ కలర్స్ ప్రతి బండిల్కి త్రీ కలర్స్ వచ్చాయి. Okay,
ఈ ఐటమ్ చూడండి,
ఇది ఇంకా బాగుంది. <laughs>
ఇది చూడండి ఎంత మగ్గం లాగా వర్క్ ఉంది మేడం.
అవునవునవును.
దీనిలో మేడం తక్కువ రేట్లో కూడా మార్కెట్లో వస్తాయి, కానీ నా దగ్గర ప్రీమియం ఐటమ్, చీప్ ఐటమ్ ఉండదు. ఇది చూడండి, బ్యాక్ సైడ్ బార్డర్ వస్తుంది.
అవును,
ఇది చూడండి బుట్ట చేతిలో, ఇంకా వర్క్ చూడండి,
బాగుందండి.
సూపర్ వర్క్ విత్ కలర్ చూడండి, త్రీ కలర్.
ఓకే, వీటిలో త్రీ కలర్స్, వీటిలోనే త్రీ కలర్స్ ఉన్నాయండి.
అన్నిట్లో కలర్ కంపల్సరీ ఉంటుంది. మూడు పీస్ eighteen twenty twenty two,
మూడు పీసులు. okay, మూడు పీసులు మూడు సైజులు ఇలాగా కలర్స్ ఉన్నాయండి.
మూడు పీసులు. మేడం
బాగున్నాయండి. ఈ ఫ్రాక్ ఇంకా ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఎవరన్నా షాప్ వాళ్ళు మంచి క్వాలిటీ మెయింటైన్ చేయాలి, మేము క్వాలిటీ సేల్ చేస్తాం అన్న వాళ్ళకి బాగుంటుందండి. ఇప్పుడు ఈ రెడీమేడ్లో మీకు ఎన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందండి?
madam ten years experience, ten years. ఇది చూడండి, class piece, back side కూడా ప్రింట్ వస్తుంది విత్ సారీ అండ్ వడ్డానం కూడా వస్తుంది.
ఓకే, బాగుందండి frock. ఓకే, వడ్డాణం విత్ వడ్డాణంతో.
అట్లా గగ్రీ స్టైల్, గగ్రీ స్టైల్ గేరా ఫుల్ ఉంటుంది.
ఓకే,
ఈ వీటిలో three colour, one two three,
వీటిలో three colours.
three colour with coat వస్తుంది, back side border, class piece.
బాగుందండి.
దీనిలో మేడం ఫ్యాన్సీలో మేడం టూ థర్టీ నుంచి స్టార్ట్ ఉంది, నుంచి స్టార్ట్ ఉంది
నైంటీ రూపీస్ నుంచి కాటన్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి. ఫ్యాన్సీలు అయితే టూ రెండు ముప్పై నుంచి స్టార్టింగ్ ఉందండి.
టూ థర్టీ, రెండు ముప్పై. Size eighteen twenty twenty.
ఇప్పుడు వరకు మనం వన్ టు త్రీ ఇయర్స్ వరకు చూసామండి. ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి చూపిస్తున్నారు?
Next madam four to ten, size twenty four నుంచి thirty four, age group four to ten.
Four to ten, four to ten years.
ఇది చూడండి cotton frock, cotton frock three colour, one two three, అన్నిట్లో కలర్ ఉంటుంది మేడం, త్రీ కలర్.
ఓ బాగుందండి. Three colours.
ఇది daily wear, daily wear frocks, western wear, daily wear frock gown మరి.
Western wear, అవును బాగుందండి. ఈ మోడల్ కూడా బాగుంది.
సైజ్ ఇదే ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్, థర్టీ ఫోర్.
ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు,
ఇప్పుడు చూపింది మొత్తం twenty four thirty four.
Thirty four. Okay,
Main madam మాది క్వాలిటీ మేడం.
అవును అవును, చూస్తుంటే తెలిసిపోతుందండి మంచి క్వాలిటీగా ఉన్నాయండి.
ఈ ఐటమ్ చూడండి, వర్క్ చూడండి, ఇది చూడండి, డిజిటల్ బార్డర్ వన్, ఇది కుచ్చల్ కుచ్చల్ can can అస్త్ర. ఇది వాషింగ్ చేస్తే ఏం కాదు.
మొత్తం అవును కాటన్ వచ్చింది.
వర్క్ చూడండి, వర్క్.
వర్క్ కూడా హెవీగా వచ్చింది, చాలా బాగుందండి వర్క్ కూడా.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ బార్డర్ ఉంటుంది బ్యాక్ సైడ్.
అవును, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీలో వచ్చిందండి.
ఇది మేడం బాంబే ఐటమ్ మేడం. ఇది బాంబే ఐటమ్, కలకత్తా ఐటమ్ ఉండదు.
ఓకే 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 ఓకే, అందుకే క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో ఉందండి.
ఇది madam Bombay item, back side digital border.
Okay, three colours excellent.
ఇప్పుడు ఇది తీసుకోవాలంటే మేడం ఆరు పీస్ వస్తుంది. చూడండి size twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four.
Thirty four.
ఆరు పీస్ తీసుకోవాలి. Age group four to ten.
Okay
దీనిలో మేడం సేమ్ తక్కువ రేట్లో వస్తాయి, కానీ నాది ప్రీమియం క్వాలిటీ పీస్.
ఓకే,
వీటిలో ఏం చేస్తారు అంటే తక్కువ రేట్లో వస్తాయి కదా, అది బ్యాక్ బార్డర్ రాదు, ఇంకా ఓన్లీ ఇది can can ఏం రాదు, ఇది టూ వస్తుంది అంతే.
అవునవును అవునవునవును, ఇది దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ లేయర్స్ వచ్చాయి. మంచి వర్క్ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది, క్లాత్ కూడా బాగుందండి.
ఇంకా ఇది బూటా చేతులు కూడా రాదు, వర్క్ కూడా ఇది తీస్తారు అట్లా.
అవునవును, ఓకే, అవును,
ఇది చూడండి madam, back side border, బుట్ట చేతిలో మగం లాగా వర్క్ ఉంది, క్లాస్ పీస్.
okay, అవును,
దీనిలో four colour madam, party wear.
మంచి party wear piece అండి, Party wear.
అది పెద్ద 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 షోరూమ్ వాళ్ళు అమ్ముతారు మేడం.
అవునవును, షోరూమ్స్ లోని మాల్స్ లోని ఉండే ఐటమ్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉందండి. క్వాలిటీ చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా.
మ్యాన్ మేడం షోరూమ్ ఐటమ్ ఇదే మేడం,
అవునండి, మీరు చూపించే అన్ని కూడా మంచి క్వాలిటీ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. Okay,
showroom item, class piece, full గేరా వస్తుంది మేడం.
అవును,
ఇంకా క్వాలిటీ వివింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది, వివింగ్ can can అన్నీ ఉంటుంది.
Okay,
Quality piece. Back side కూడా బార్డర్ డిజిటల్ వస్తుంది.
అవును,
దీనిలో ఫోర్ కలర్, ఫోర్ కలర్.
వీటిలో ఫోర్ కలర్స్
దీనిలో ఆల్ సైజ్ ఉంది మేడం, ఎయిటీన్ నుంచి ఫార్టీ వరకు. ఇది ఐటమ్ చూడండి,
బాగున్నాయండి. ఇవే కలర్స్ డిజైన్స్ కూడా ఎక్సలెంట్ అండి. ఇది ఒక మోడల్ వచ్చింది, క్రషింగ్ లో వచ్చిందండి, జార్జెట్ లో క్రషింగ్
క్రషింగ్ లో దీనిలో దీనిలో కలర్ చూడండి, త్రీ కలర్,
బాగుంది. విత్ బెల్ట్ వచ్చింది.
త్రీ కలర్,
వీటిలో త్రీ కలర్స్ వచ్చాయి.
త్రీ కలర్. ఇది చూడండి,
ఇది కూడా జార్జెట్ లో వచ్చింది, విత్ బెల్ట్ వచ్చింది, నెక్ వర్క్ వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా వచ్చింది, బాగుంది, ప్రింట్ వచ్చింది.
ప్రింట్ వస్తుంది, బుట్ట చేతిలో, క్లాస్ పీస్.
బాగున్నాయండి. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ బార్డర్, బుట్ట చేతిలో, క్లాస్ పీస్.
బాగుంది ఇది ఇంకా చాలా.
దీనిలో కూడా త్రీ కలర్ మేడం, three colour.
వీటిలో కూడా త్రీ కలర్స్.
ఇది రెండు మొత్తం ఓపెన్ చేయాలంటే మేడం కష్టం.
అవునవునవును, ప్రతి దాంట్లో కూడా కలర్స్ త్రీ కలర్స్ వచ్చాయండి.
త్రీ ప్రతి దానిలో కలర్ ఉంది, త్రీ కలర్ వస్తుంది,
ఇది కూడా వర్క్ బాగుంది, ఫ్రాక్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి, సూపర్ గా ఉంది.
సూపర్ ఉంది. ఇది చూడండి, ఇది కోట్ ఐటమ్, Coat item back side border with coat వస్తుంది. Two colour.
Two colour chart. Okay.
ఇది మేడం పట్టు ఐటమ్ విత్ బుట్టా చేతులు వస్తుంది.
ఓకే. నెక్కకి
నెక్ కి వర్క్ ఉంది, full work.
వర్క్, ఫుల్ వర్క్ వచ్చిందండి neck.
Back side border చూడండి, విత్ దుపట్టా వస్తుంది, విత్ దుపట్టా అండ్ వడ్డానం.
Okay, dupatta belt. Okay, three piece set వచ్చిందండి ఇలా.
మేడం
ఇది western wear frock,
fur coat, దీని పేరు fur coat.
fur coat.
Size twenty four నుంచి థర్టీ ఫోర్ ఆరు పీస్ వస్తుంది.
ఓకే,
ఇది మేడం రేట్ అంతా ఉండొచ్చు, మాకు గేజ్ చేసుకోండి మీరు.
రేట్ ఎంత ఉండొచ్చు అంటారండి? ఒక నాలుగు వందలు ఉంటుంది అంటారా?
ఇది only three fifty madam, మూడు వందల యాభై రూపాయలు.
Three fifty. Okay,
Full hands, English colour. దీనిలో కూడా త్రీ కలర్ ఉంది మేడం.
బాగుంది. బాగుందండి. ఇది పట్టులో వచ్చిందండి.
ఇది చూడండి డిఫరెంట్ పీస్, ఎక్దమ్ డిఫరెంట్.
ఓ, ఇది ఇంకా డిఫరెంట్ పీస్, చాలా బాగుంది. అవునండి,
ఇది ఎట్లా కట్టుకోవాలి అట్లా. దీనిలో కూడా three colour madam.
Three colours వచ్చాయి. బాగుందండి. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది మోడల్.
ఇది చూడండి,
ప్రతి దాంట్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి.
ప్రతి దానిలో కలర్ ఉంటుంది.
కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
ఇది చూడండి విత్ కోట్. ఇప్పుడు కోట్ ఐటమ్ మేడం బాగా నడుస్తాయి మేడం, కోట్ ఐటమ్ సూపర్ నడుస్తుంది.
అవునవును.
ఇది చూడండి క్లాస్ పీస్.
ఏంటండి ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటారు? జార్జెట్ అంటారా?
ఇది madam organza,
organza. ఒక సాఫ్ట్ ఆర్గంజాలో వచ్చిందండి. మెరుపు వచ్చింది, లైట్ వెయిట్ వచ్చింది, విత్ మిర్రర్ వర్క్ వచ్చింది.
మిర్రర్ వర్క్ వస్తుంది. దీనిలో కూడా three colour.
Three colours. Okay, ఇది ఇంకా బాగుందండి.
ఇది butter hands,
Birthday frocks, butter hands బాగుందండి ఇది కూడా.
దీనిలో కూడా త్రీ కలర్, three colour.
వీటిలో కూడా three colours, sizes.
Sizes twenty four thirty four
Okay, బాగుందండి. ఈ ఫ్రాక్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
మేడం. ఇది పెద్ద size thirty six thirty eight forty, age group twelve thirteen fourteen years.
Okay.
బుట్ట చేతిలో వస్తుంది, చాలా బాగుంది ఐటమ్. దీనిలో సేమ్ మేడం మార్కెట్లో తక్కువ రేట్లో వస్తాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇది బుట్ట చేతిలో తీస్తారు, ఇంకా బ్యాక్ సైడ్ బోర్డర్ రాదు, back side design రాదు, పెడతారు.
Okay okay, అదే.
అది హెవీ వర్క్ అట్లా క్వాలిటీ పీస్.
ఓకే, అంటే క్వాలిటీని బట్టి ఉంటుందండి
వీటిలో క్వాలిటీ సూపర్. వన్ టూ అట్లా three three four four less.
అన్నమాట.
ఏ చూడండి, ఏ ఐటమ్ చూడండి, thirty six thirty eight forty.
ఎక్సలెంట్ ఈ item Super super బాగుంది.
బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ వస్తుంది, వర్క్ చూడండి.
వర్క్ హెవీ వర్క్ వచ్చింది.
బుట్ట చేతిలో.
బాగుంది వర్క్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా తక్కువ రేట్లో వస్తాయి, కానీ నాది క్వాలిటీ పీస్ చూడండి. One two three and four.
Four layers వచ్చింది.
అది మళ్ళీ మళ్ళీ quality
washable pure cotton లో వచ్చింది lining.
quality piece. Coat item with coat వస్తుంది, త్రీ కలర్ వర్క్ వస్తుంది, క్లాస్ పీస్.
ఓకే,
Best item colour two colour వస్తుంది. ఇది ఇప్పుడు మేడం ట్రెండింగ్ వర్క్ ఉంది కదా, బాగా నడుస్తుంది వర్క్, సూపర్ నడుస్తుంది.
అవునవును, ఇది అవును, ఇది విత్ బెల్ట్ వచ్చింది, వర్క్ నెక్ వర్క్ వచ్చింది. ఇప్పుడు trending V neck, V neck model వచ్చింది, బాగుంది ఇది.
ఇది మేడం డైలీ వేర్, పైన డెనిమ్ జాకెట్ వస్తుంది, జీన్స్, డైలీ వేర్ ఫ్రాక్.
Okay,
ఇది madam three sixty five days నడుస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్.
అవును. ఇది ఏంటంటే జార్జెట్ లో వచ్చింది, విత్ క్రషింగ్ వచ్చింది, కింద కూడా జూల్ వచ్చింది, కింద చూడండి జూల్ కూడా వచ్చింది, బాగుందండి.
ఇది వేరే న్యూ జూల్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఇది జార్జెట్ కూడా కాదండి, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది క్వాలిటీ. విత్ డెనిమ్ జాకెట్ వచ్చింది, జాకెట్ కూడా మంచి క్వాలిటీలో వచ్చింది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మీరు ఇవన్నీ కూడా మీరు అన్నట్టుగానే మంచి క్వాలిటీలో వచ్చినాయి.
Quality madam, quality guarantee, quality hundred percent guarantee.
అవునండి,
మీరు పదిసారి చూసుకొని తీసుకో వెళ్ళండి, quality hundred percent guarantee.
అవును
Customer చూస్తే వాళ్ళకు ఐడియా వస్తుంది, అది పక్కా guarantee.
అవును. Only wholesale, no retail.
Only wholesale, no retail.
ఇది కూడా కోట్ మోడల్ వచ్చింది, Crushing లో వచ్చింది, జార్జెట్ వచ్చింది, ప్యూర్ లో వచ్చింది.
Coat model three colour. ఇది క్రషింగ్ మోడల్.
ఓకే,
దీనిలో కూడా ఇంకొకటి ప్యాటర్న్ ఉంది, ఇది చూడండి.
ఇది కూడా కోట్ మోడల్ వచ్చింది.
కోట్ మోడల్ దీనిలో మేడం కనీసం పది వెరైటీ ఉంది దీనిలో.
దీంట్లో పది varieties. okay,
With colour, with three three colour వస్తుంది, చాలా బాగుంది.
ప్రతి దాంట్లో మనకి త్రీ కలర్ సెట్
ప్రతి దానిలో కలర్. ఇది మేడం నెట్.
అట్లా. ఇప్పుడు మోడల్ వీ నెక్, ఈ మోడల్లో విత్ బెల్ట్ వర్క్ వచ్చింది, నెక్ కూడా వర్క్ వచ్చింది, బాగుంది.
ఈ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది ఇప్పుడు, ట్రెండింగ్ లో ఉంది.
అవునండి, ఇది కూడా బాగుంది.
ఇది బటర్ఫ్లై హ్యాండ్స్, ఇది బాగా నడుస్తాయి ఇప్పుడు. ఆయన త్రీ కలర్ వస్తుంది, గ్లాస్ పీస్, ఫుల్ గేరా వస్తుంది చూడండి. One two three and four four చాలా బాగుంది.
Four layers. వీటిలో కూడా three colours.
Three colour madam, అన్నిట్లో కలర్ ఉంటుంది.
ఇలా బ్యాగ్, ఇలా బ్యాగ్ వచ్చేస్తుంది.
బ్యాగ్ వస్తుంది మేడం. ఇది చూడండి, ఇది marriage season item, man choli crop top, back side border వస్తుంది, లాంగ్ దుప్పట వస్తుంది విత్ వడ్డానం.
అవును, వడ్డాణం.
సైజ్ ఆల్ సైజ్ ఎయిటీన్ నుంచి ఫార్టీ వరకు. ఇది size twenty four thirty four. ఇది మెయిన్ మ్యారేజ్ సీజన్ ఐటమ్, పెళ్లి సీజన్ ఐటమ్. ఇది
ఓన్లీ ఇప్పుడు మీరు చూపించేదేమో ఈ సైజ్ చూపిస్తున్నారు, కానీ ఆల్ సైజెస్ ఉన్నాయి దీంట్లో.
ఆల్ సైజ్ ఉన్నాయి madam.
Okay, colour options three colour options.
Three colour three colour ఉంటుంది చూడండి,
దోరికి దుప్పటా పెద్దది వచ్చిందండి, విత్ బెల్ట్ వచ్చింది, బాగుంది.
బాగుంది. విత్ వర్క్ చూడండి, క్లాస్ వర్క్.
అవును, ఇది ఇంకా బాగుంది, లైట్ వెయిట్ లో వచ్చింది, చాలా బాగుంది, క్రషింగ్ లో వచ్చింది.
దీంట్లో దుప్పటా కూడా వస్తుంది, దుప్పటా చేతులు అన్నీ వస్తుంది.
ఆహా, దీనికి దుప్పటా కూడా వచ్చింది.
ఆ దుప్పటా చేతులు క్రాప్ టాప్ కి ప్రతి దానికి వస్తుంది.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
ఆ కలర్ ఉంది మేడం, ఇది చూడండి. ఇది నెటెడ్, నెటెడ్ ఆ పుచ్చలు పుచ్చలు వస్తుంది.
ఇది నెట్టెడ్ మీద వర్క్ వచ్చింది. అవును, వీటిలో కూడా
త్రీ కలర్. ఇది సింగిల్ కలర్, పార్టీ వాళ్ళు సింగిల్ కలర్ తయారు చేశారు.
దీని single colour.
Class piece, dew drops work with border వస్తుంది.
okay,
Three colour,
వీటిలో కూడా త్రీ కలర్స్.
ఆ త్రీ కలర్. ఈ దుపట్టా ఉంది కదా, వర్క్ వస్తుంది. దీనిలో మేడం తక్కువ రేట్లో వస్తే సింపుల్ దుపట్టా సాదా వస్తుంది, అది వర్క్.
ఓ చిన్నపిల్ల.
ఇది టెడా ఉంది,
ఓకే, ఇది ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు,
త్రీ కలర్ వస్తుంది. Daily wear summer item.
Summer item.
ఇది చూడండి, కింద జీన్స్ వస్తుంది, జీన్స్ లోపల ఇన్నర్, పైన coat.
Coat, T shirt coat వచ్చింది.
త్రీ కలర్ ఇది చూడండి, త్రీ కలర్.
ఓకే, త్రీ కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి, లైట్ కలర్స్ బాగున్నాయి.
అన్నిట్లో కలర్ ఉంటుంది మేడం. అన్నిట్లో కలర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కింద జీన్స్ వస్తుంది, పైన కోట్, లోపల inner.
ఉమ్,
Twenty four thirty four super item.
ఉమ్.
అది చూడండి, ఎక్దమ్ hit item, excellent and hit item.
Okay, బాగుంది.
లోపల ఇన్నర్ వస్తుంది, చాలా బాగుంది, ఎక్దమ్ సూపర్ ఐటమ్, షోరూమ్ ఐటమ్. ఇది Lycra daily wear item, summer item, all size ఉంటుంది మేడం.
okay, చాలా బాగుంది. ఈ మోడల్ కూడా బాగుంది. వీటిలో colours sizes available.
Colour size available. Okay.
బాగుంది మోడల్.